చూడండి, ఒక మాట. దేవుడిని నమ్ముతున్నాను అని నోటితో చెబుతాం కానీ ఏదైనా కాస్త అటూ ఇటూ అవగానే ఎందుకంత కంగారు పడిపోతాం? దేవుడు రాసిన రాత బాగుంటుంది అని అందరికీ నీతులు చెబుతాం కదా, మరి మన ప్లాన్ కొంచెం ఆలస్యమైతే ఎందుకంత ఒత్తిడి? శక్తిని ఇమ్మని వేడుకుంటాం, కానీ ఎదురయ్యే ప్రతి కష్టాన్ని తీసేయమంటాం. అంతా ఆయనకే వదిలేశాను అంటాం, కానీ మళ్ళీ తెల్లారేసరికి మన లెక్కలు మనం వేసుకుంటాం. అది నమ్మకం కాదండి, అది మన అదుపులో అన్నీ ఉండాలి అనుకోవడమే. మనకి అన్నీ మంచి జరగాలి, అది కూడా మనం అనుకున్న సమయానికే జరగాలి. అద్భుతాలు కావాలి అంటాం కానీ దేవుడు మన దగ్గర పనిచేసే వ్యక్తిలా మనం చెప్పినట్టే వినాలి అనుకుంటే ఎలా చెప్పండి? నిజమైన నమ్మకం అంటే ఏంటో తెలుసా? ఏదైనా లోయలో దూకినప్పుడు ఒకవేళ అంతా పోయినా నన్ను నేను కోల్పోను అని ధైర్యంగా ఉండటం, పని ఆలస్యమైనా నిమ్మళంగా ఉండటం, నిశ్శబ్దంలో కూడా ఓపిక పట్టడం, ఏ ఆధారం లేకపోయినా ఆయన చూసుకుంటాడని నమ్మడమే అసలైన విశ్వాసం. అందుకే దేవుడు ఏవైనా సూచనలు ఇస్తాడేమో అని వెతకడం ఆపి మీ గుండె ధైర్యాన్ని పెంచుకోండి. మనం దేవుడి కోసం చూడటం కాదు, మనం ఆయనను మనస్ఫూర్తిగా ఎప్పుడు నమ్ముతామా అని ఆయనే మనకోసం చూస్తున్నాడు. ఎప్పుడైతే అన్నీ మనమే చేయాలి అన్న ఆలోచన వదిలేస్తామో అప్పుడే మనకు అర్థమవుతుంది అసలు ఎప్పటినుండో అంతా ఆయనే చెక్కబెడుతున్నాడని.